సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సన్న బియ్యం పథకం అద్భుతం: కల్వ సుజాత గుప్తా. కుత్బుల్లాపూర్ నూట ఇరవై ఎనిమిది డివిజన్ సన్న బియ్యం లబ్ధిదారు పాలకుర్తి సంధ్యారాణి గృహం నందు తెలంగాణ స్టేట్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత గుప్తా సన్న బియ్యంతో భోజనం చేయడం జరిగింది. సన్నబియ్యం పథకం చాలా బాగుందని లబ్ధిదారులు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్ధనోళ్ల సంజీవరెడ్డి, డివిజన్ ప్రెసిడెంట్ ఎండి లైక్, తిరుపతి రెడ్డి శ్రీనివాస్ గుప్తా, మధు గఫర్, సోషల్ మీడియా కామేష్, కాజా, అల్లాడి మహేష్ గుప్తా, మురళి గుప్తా, వెంకటేష్ గుప్తా, ప్రశాంత్ గుప్తా, వినయ్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్నాను అతను కొంచెం కొంచెం తీసుకోరా.
తీసుకోమ్మా.
కొంచెం ప్లేట్.
సన్న బియ్యం వచ్చినప్పుడు కొంతమందికి కూడా ఒక కల వచ్చింది, లేడీస్ కల వచ్చింది. అరే మా ఇంట్లో ఆ, రేవంత్ రెడ్డి వచ్చి మా ఇంట్లో సన్న బియ్యం ఇచ్చాను, ఒక కల వచ్చింది కదా.
చాలా హ్యాపీగా ఉన్నారు లేడీస్.
రేవంత్ రెడ్డి వచ్చినాక ఫ్రీ బస్ ఇవ్వడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు ఇప్పుడు సన్నబియ్యం ఇవ్వడం పేదలకి ఇంకా ఆనందంగా ఉంది. దాంతోపాటు నెలకి పదిహేను వందలు మిగిలినాయి. ఆ దాంతో ఆ, పేదవాళ్ళు ఇంకా ఆ డబ్బులు దేనికైనా ఉపయోగించుకోవచ్చు.
సంతోషం అమ్మ, చాలా.